మంగళగిరిలో అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు మంగళగిరి గ్రామీణ పోలీసులు. ఇక లారీ సీజ్ చేసి డ్రైవర్లు పరారీ ఉన్నట్లుగా తెలుస్తుంది. చట్టవిరుద్ధంగా స్మగ్లింగ్ అరికట్టడమే ధ్యేయంగా గుంటూరు జిల్లా పోలీసులు విధి నిర్వహణ సాగిస్తున్నారు. మంగళగిరి గ్రామీణ C I Y Srinivasarao, S I Chirumamilla Venkat అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు Mangalagiri rural S I C H Venkat తెలిపారు. బుధవారం మంగళగిరి మండలం కాజా గ్రామ టోల్గేట్ వద్ద అక్రమ రవాణా జరుగుతుందని రాబడిన పక్కా సమాచారంతో Mangalagiri rural C I Y Srinivasarao, S I Chirumamilla Venkat వారి సిబ్బంది కలిసి వాహన తనిఖీలో భాగంగా టోల్ ప్లాజా పక్కన ఆగి ఉన్న లారీని పరిశీలించగా సినీ పక్కిని తలదన్నేలా లారీలో నలభై తొమ్మిది ఎర్రచందనం దుంగలు ఏ ఫోర్ సైజ్ పేపర్ బండిల్స్ మధ్య కనిపించకుండా దాచి అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించిన rural S I C H Venkat lorry driver పారిపోవడంతో లారీని మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక లారీ చెన్నై నుండి అస్సాంకు వెళ్తున్నట్లుగా వారు గుర్తించారు. ఎర్రచందనం దుంగలు పన్నెండు వందల కేజీలు ఉన్నట్లు ఆయన తెలిపారు. బహిరంగ మార్కెట్లో సుమారు మూడు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలుగా ఉన్నట్లు సమాచారం. ఇక రెవెన్యూ అధికారుల సమక్షంలో పరిశీలించి కేసును దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్న ఇతర అక్రమ రవాణాదారుల గురించి విచారణలో తెలియాల్సి ఉందని ఆయన తెలిపారు.
ఈరోజు ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు మరియు మంగళగిరి డిఎస్పి గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు కాజా టోల్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది. ఆ టైంలో ఆ వాహనంలో మొత్తం కూడా పేపర్ బండిల్స్ ఏదైతే ఏ ఫోర్ సైజు పేపర్ బండిల్స్ మొత్తం లోడ్ చేయబడి ఉన్నాయి. దాంట్లో మధ్య భాగంలో కం పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్, రెడ్ శాండిల్ లాగ్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. అవన్నీ కూడా రెడ్ శాండిల్గా మేము గుర్తించి వాటిని తర్వాత తరలించి అక్కడ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ, వాటి వెయిట్లు కానీ, వాటి యొక్క లెంగ్త్లు కానీ ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తాం జరుగుతూ ఉంది. అది ఇంకా దాంట్లో ప్రాసెస్లో ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. కానీ ఈ సమాచారము మనం అక్కడ వెహికల్ చెకింగ్లో భాగంగా చెక్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ముద్దాయి అక్కడ మనకు కొంచెం అబ్స్కాండింగ్ కావటం జరిగింది వెహికల్ని వదిలేసి. తర్వాత అవే లాగ్స్ మొత్తం వెయిట్ చేస్తే సుమారుగా అవి నలభై తొమ్మిది లాగ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్తో ఉన్నాయి. ఓవరాల్గా టోటల్ వెయిట్ వచ్చేసి పన్నెండు వందల ఒక కేజీ ఇక దాన్ని మేము లెక్కించడం జరిగింది. ఇవంతా కూడా మన చట్ట ప్రకారం దాన్ని కేసు నమోదు చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయటం, ఇవంతా కోర్టు వారి సమక్షంలో ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది.